నమస్తే అండి, అనంతపురంలో కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఫస్ట్ ఈ శ్రావణ శుక్రవారం తొలి శుక్రవారం రోజున సో బ్రాండెడ్ నారాయణ షాప్కి వాసంతి గారు అండి, అనంతపూర్ మేయర్ గారు. సో మీకు అందరికీ సుపరిచితురాలే అనమాట. సో చాలా యాక్టివ్గా ఉంటారు మన సోషల్ మీడియాలో కూడా. సో మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. అదేవిధంగా ఈసారి బ్రాండెడ్ నారాయణ షాప్ కూడా విచ్చేశారనమాట. లైక్ ఈ శ్రావణ శుక్రవారం ఒక ఆడపడుచులాగా పసుపు కుంకుమ తీసుకోవడానికి. సో దాంతోపాటు ఈ శ్రావణ మాసం అంతా కూడా అండి, సో వచ్చిన ఆడపడుచులకి ఈ విధంగా మేడం అన్న ప్లాన్ చేశారు బ్యాంగిల్స్. సో పసుపు కుంకుమ బ్యాంగిల్స్ అనేది మంచి శారీస్తో పాటు ఇలాంటివి ఇవ్వాలని చెప్పేసి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎలా ఉంది మేడం అన్న షాప్ రావడం కానీ అంతా?
నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అంటే ప్రతి ఒక్కరూ దీన్ని నిజంగా ఒక బిజినెస్ లాగే చూస్తారు, కానీ బ్రాండెడ్ నారాయణ అన్న దాన్ని బిజినెస్ లాగా కాకుండా అందరినీ, అంటే ఒక పుట్టినిల్లు, ప్రతి ఆడపడుచుకి పుట్టినిల్లు లాగా తన శ్రీ లక్ష్మీ సారీ సెంటర్ ని నెలకొల్పారు. ఇక్కడే కాకుండా శ్రీనివాస్ నగర్ లో కూడా ఇంకొక షాప్ ఉంది. ప్రతి ఒక్కరిని కూడా చాలా ఆప్యాయంగా కూడా ఆహ్వానించడం నేను గమనించాను. ఈ రోజని కాదు, నాకు తెలిసి బ్రాండెడ్ నారాయణ అన్న షాప్ లక్ష్మీ సారీ సెంటర్ 365 డేస్ కూడా నిజంగా పండగ వాతావరణాన్ని నెలకొల్పే విధంగానే ఉంటుంది. మరీ ముఖ్యంగా మనం ఈ రోజు ఖచ్చితంగా చెప్పుకోవాలి, నాణ్యతతో పాటు ఇవ్వటమే కాకుండా ప్రతి సాధారణ మహిళకి ఎవరికి ఆశ ఉండదు చెప్పండి, శారీస్ మీద, డ్రెస్సెస్ మీద అందరికీ ఆడవాళ్ళకి ఇష్టమైనది కాబట్టి నిజంగా వారికి అందుబాటులో నాణ్యంగా ఇవ్వటం అంటే మంచి క్వాలిటీ షాపింగ్ వాళ్ళకి క్లాతింగ్ ఇవ్వడం అనేది చాలా చక్కటి విషయం. కాబట్టి ముఖ్యంగా ఆయన్ని అభినందించడమే కాకుండా ఈ 365 సెలబ్రేషన్ లో మరి ముఖ్యంగా శ్రావణ మాసం మొదటి వారం నన్ను ఆహ్వానించడం జరిగింది. కాబట్టి నారాయణన్న గారు ఇదే విధంగా సక్సెస్ఫుల్ గా ప్రతి ఒక్క షాప్ లో ఆయన పెడుతున్నటువంటి ఆఫర్స్ కానివ్వండి, అన్నింటినీ మన ఆడపడుచులు అందరూ కూడా భగవంతుడిని కోరుకుందాం, ఆయనకి అష్టైశ్వర్యాలని ఇవ్వాలి, ఆయుర ఆరోగ్యాలని ఇవ్వాలి. ఆయన బిజినెసే కాకుండా ఆయన ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో వాళ్ళందరూ ఉండాలని చెప్పి కూడా అమ్మవారిని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అనంతపుర మహిళలందరూ కూడా అక్క చెల్లెమ్మల కోసం మన బ్రాండెడ్ నారాయణ అన్న ఇస్తున్నటువంటి ఆఫర్స్ ఏవైనా సరే మనకు ఇష్టంగా మనకు చేరువలో తీసుకొస్తున్నటువంటి విషయాన్ని కూడా మీరు అందరు గమనించి మీ అందరి ఆశీర్వాదాలని కూడా నారాయణ అన్నకి ఇవ్వాల్సిందిగా కూడా నేను కోరుకుంటున్నాను. Thanks for the opportunity. ఇవాళ ఈ పూజకు నన్ను ఇన్వైట్ చేయడం కూడా నాకు హ్యాపీగా ఉంది. Thank you so much అండి.
Thank you madam first మీరు వచ్చినందుకు. సో వచ్చి చక్కగా అందరితో కలిసి మాట్లాడడం కానివ్వండి, సో అన్నకు కూడా మంచిగా బెస్ట్ విషెస్ చెప్పారండి. సో అంతేకాకుండా గైస్, మన ఆడపడుచులందరికీ కూడా ఈ శ్రావణ శుక్రవారం ఉత్త చేతులతో పంపించకుండా పసుపు కుంకుమతో పాటు ఈ విధంగా బ్యాంగిల్స్, ఈ ఆనవాయితీ మనకు స్టార్టింగ్ మనం ఇంకో లాస్ట్ టైం ఫెస్టివల్లో కూడా చేసాము. ఈ ఆనవాయితీ ఇప్పుడు కూడా ఈ శ్రావణ శుక్రవారం కూడా కంటిన్యూ అవుతుందండి. సో thank you అండి, thank you so much.
మరి ప్రతి ఒక్క మహిళకి ముఖ్యంగా పసుపు కుంకుమ అనేది చాలా మంది పుట్టింటికి వెళ్ళగలుగుతారు, వెళ్ళలేరు.
అవును
కానీ అందరి పుట్టింటిని గుర్తు చేసే విధంగా నారాయణ అన్న ఈ విధంగా పసుపు కుంకుమ ఇవ్వాలి అన్న ఆలోచన ఎంత చక్కటి ఆలోచన చూడండి.
అవును అవును. ఆఫర్స్ ఏది ఇచ్చినా డబ్బు తగ్గించినా కూడా అంత అనిపించదు మేడం ఫీల్ మనకు.
అనిపించదు.
ఈవెన్ ఇది ఇచ్చారండి, ఎంత ఎమోషనల్ టచ్ ఉంటుంది.
It's బ్లెస్సింగ్ కదా అమ్మవారి నుంచి, అంటే ఒక పుట్టింటి నుంచి తాంబూలం ఇవ్వడం అంటే మహిళలకి అది చాలా, అంటే కొన్ని కోట్ల విలువ గలది కాబట్టి మంచిగా చక్కగా ఆలోచించి ఒక మంచి విషయాన్ని, మంచి అంశాన్ని కూడా ఆయన ముందుకు తీసుకొచ్చారు.
అవును అవును ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది దానికంటే.
నిజంగా ఆయన మన సాంప్రదాయాలకు కూడా ఎంత విలువిస్తారు, ఆధ్యాత్మిక విషయాల్ని కూడా ఆయన ఎంత చక్కగా పాటిస్తారు అన్నది కూడా ఈ సందర్భంగా మనకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది. Thank you madam, thank you so much. చాలా చక్కగా మాట్లాడారు. Thank you అండి. మీరు కూడా చక్కగా షాపింగ్ చేసుకోండి, అన్నని ఆశీర్వదించండి. Okay guys, bye bye.